నువ్వు తెలుసుకోకపోతే ఎలాగా? ఆ?
అమ్మా, అమ్మమ్మ.
హిమశ్రీ, నువ్వా? రమ్మరా, లోపలికి రా. ఎంతసేపు అయిందమ్మా వచ్చి? అమ్మా, అమ్మ, అన్నయ్య, తమ్ముడు అందరూ బాగున్నారా?
బాగున్నారు.
అమ్మ చెప్పింది అన్ని. అమ్మాయి కొంచెం పనులు నేర్పమ్మా, రేపు వయసు వచ్చే కొంది కథ పనులు నేర్చుకోవాలి కదా అని చెప్పిందమ్మా.
నువ్వు రోజు ఈ పొడుపు కథలు చదువుతావా?
ఉదయం సాయంత్రం చదువుతానమ్మా పొడుపు కథలు. అవేగా మాకు టైం పాసు, ఇంకేముంటాయి మాకు అంతకు మించి. మీ అమ్మ చూడకపోతేనే ఎప్పుడన్నా ఈ ముసలిదాన్ని వచ్చి చూద్దామంటేనే మీ అమ్మ అసలు రానే రాదు.
అమ్మమ్మ ఎందుకు అలా అనుకుంటావు? నేను నీ దగ్గరకు రాక ఇంకెవరి దగ్గరికి వెళ్తావు? సెలవులు ఉండాలి కదా స్కూల్కి.
స్కూల్ కంటే ఈ ముసలిదాన్ని కూడా మర్చిపోకూడదు అమ్మా. ఎలా అలా అంటే చెప్పండి.
అవునే ముసలిదానే, వాళ్ళు నేను వస్తున్నాను, నాకేం స్పెషల్ చేసావు?
నీకోసం తోటకూర పప్పును వైట్ రైస్ వండానమ్మా. ఒక ముద్ద తిందు బాగా వేసుకొస్తాను, అన్నం ఉడుకుతుంది.
అమ్మమ్మ నేను వస్తున్నా ఉండవే.
ఇదిగోమ్మా నీకోసం అన్నం వండుతున్నా, వస్తున్నావని నీకు ఇష్టమైన తోటకూర పప్పు వండా, వైట్ రైసు, వడియాలు. ఏం తింటావు తల్లి, వడియాలా అప్పడాలా? హిమశ్రీ,
అమ్మమ్మ,
నువ్వు అప్పడాలు తింటావా వడియాలు తింటావమ్మా?
నాకు వడియాలంటే చాలా ఇష్టం అమ్మమ్మ.
అందుకేనమ్మా నీకోసం వడియాలు తెచ్చి పెట్టాను. హిమా, అన్నం కూరలు ఎలా ఉన్నాయమ్మా?
అమ్మమ్మ పప్పు చాలా బాగుంది.
ఏదమ్మా నాకు ఒక చుక్క మంచినీళ్ళు టీ తల్లి.
ఇదిగో అమ్మమ్మ మంచినీళ్ళు.
బయటికి వెళ్ళి ఆట ఆడుకుంటావమ్మా, మన పిల్లలు ఉన్నారు, వాళ్ళ కాడికి పోయి కాసేపు ఆట ఆడుకోపో. ఇప్పుడే అన్నం తిన్నావు. హిమశ్రీ జాగ్రత్త అమ్మా. ఏమోలే వీళ్ళ అమ్మ ఏం చేస్తుందో, పిల్ల వచ్చిందని వాళ్ళ అమ్మకు ఒక మాట చేద్దాం, ఫోన్ చేద్దాం. హలో, ఆ శాంతం, అమ్మాయి వచ్చిందే మన ఇంటికి.
హిమశ్రీ, ఇంకా ఆట ఆడుకున్న వాటికి సాలే రమ్మా.
వస్తున్నా అమ్మమ్మ, బాయ్. ఏంటమ్మమ్మ పిలిచావు?
ఏదన్నా నాకు సాయపడి నేను చెప్పిన పనులు కొంచెం వినాలి కదా నువ్వు. అయ్యగోరా వచ్చా బట్టలు మడతేసి అంట్లు కిచెన్లో తోము. తెచ్చావమ్మా?
తెచ్చా.
తీసుకొచ్చి మడతేయమ్మా. మడతేసా దాంట్లో పెట్టు.
你别笑。
ఇలా కాదు, ఇదిగో ఇలా తీసి ఇలా చక్కగా మడతేయాలమ్మా. నేర్చుకో పనులు కొంచెం. ఇదిగో ఇలా అనాలి, ఇలా మడతేసి ఇదిగో చక్కగా ఇలా మడతేసి
బట్టలు మార్చేసాను అమ్మమ్మ.
బట్టలను మడతేసినావమ్మా. అయితే కబోర్డ్లో పెట్టి కిచెన్లో అంట్లు ఉన్నాయి తోమమ్మా. ఏమిటా సూపు? ఇది కొట్టేదానిలాగా చూస్తున్నావు. అలా అయితే పని ఎప్పుడు నేర్చుకుంటావమ్మా? కానీ కానీ కిచెన్లోకి వెళ్ళి అంట్లు తోము కాపు. ఏమిటి పిల్ల అంట్లు తోమటానికి వెళ్ళి అక్కడే కూర్చుంది అయింది కొంపదీసి. ఈ బొడ్డు ఒకటి ఊరగానే వస్తా ఉంటది.
有人。
హిమశ్రీ,
అమ్మమ్మ
ఏమిటి అవలేదు అంట్లు తోమటం?
అయిపోయిందిలే, వస్తున్నా.
రా, ఇంట్లు తుడిచే పని ఉంది నీకు. ఏమిటో ఈ గోల, ఊరేం పొమ్మంటుంది, కుర్రోళ్ళేం రమ్మంటున్నారు. ఇప్పటికింకా నా వయసు 16 అన్నట్టే ఉంది. రామ్మా త్వరగా.
ఏమిటమ్మమ్మ ఈ పనులన్నీ నా కోసం దాచిపెట్టావా ఏంటి? ఇంకేం పనులున్నాయి చెప్పు.
బయట బకెట్ ఉందమ్మా, పెనాయిల్ కూడా బయటనే ఉంది. 2 సుక్కలు బకెట్లు వేసుకొని వాటర్ పట్టుకొచ్చి కొంచెం ఉంది కదా, కొంచెంతో బండ్లన్నీ శుభ్రంగా క్లీన్ చేసి పొడి కొట్టేసి తుడు. తుడిచిన తర్వాత అన్నం కూరలు చేయమ్మా.
నేను తుడవను.
అదేంది తుడుపో. ఏమిటి ఎదురు చెప్తున్నావు? ఇన్ని ఏషాలు మీ అమ్మకాడ, నా కాడ కాదు.
ఏమిటమ్మమ్మ పనులన్నీ నా చేత చేపిస్తాను? నేను ఇక్కడ పనులు చేయడానికి రాలేదు నీ దగ్గరికి. సమ్మర్ సెలవులకి ఆడుకోవడానికి వచ్చా.
మీ అమ్మ ఏం చెప్పిందో తెలుసా? అమ్మా నా కూతురు వస్తుంది, ఇంటి పని వంట పని అన్ని పనులు ఎండాకాలం లోపల నేర్పించి పంపించమ్మా అని చెప్పింది. ముసలిదాని మాట వినకపోతే ఎలాగమ్మా?
అనవసరంగా ముసలిదాని దగ్గరికి వచ్చాను. ఇంటికాడ ఉన్నా బాగుండేది. వద్దు వద్దు అంటే మా అమ్మ పంపించింది.
ఏ ఇక్కడ మరకలు ఉన్నాయి తోడు. హిమశ్రీ, కానీ మా ఎంతసేపు అంటావు ఇలా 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 అని? తుడుచు గబగబా. ఈ గది ఆ గది ఆ 3 గదులు శుభ్రంగా తుడుచుకురా. ఎవరండి? కొంచెం క్లీన్గా చూడు అమ్మా, నేను బయటికి వెళ్ళి వస్తా.
ఈ ముసలిది ఎప్పుడు పనులు చేపిస్తా ఉండిద్ది. తుడిచేది కాక ఇక్కడ మరక ఉంది అక్కడ మరక ఉందని చెప్తా ఉండిద్ది. ముసలిది వచ్చే లోపల త్వరగా తుడిచేయాలి, లేదంటే ఇక్కడ మరక అక్కడ మరక అని వేధిస్తా ఉండిద్ది. ఈ పూట పనులన్నీ అయిపోయినాయి, మళ్ళీ ముసలిది వచ్చి ఏం పనులు చెప్పిద్దో ఏందో.
హిమశ్రీ,
అమ్మమ్మ
ఏంటమ్మా ఇల్లు తుడటం అంతా అయిపోయిందా?
అయిపోయింది కదా.
ఏంటి ఆ డబుల్ కట్ కింద మరకలేంటి? అవన్నీ క్లీన్ చేయవా?
ఊడిచాను, తుడిచేశాను కూడా.
ఏంటమ్మా చూడు లోపల డబుల్ కట్ కింద చూడు ఎంత మరకలు ఉన్నాయో. ఏం తుడిచావే?
నేను మొత్తం ఊడిచా తుడిచాను, ఇంకేం చేయాలి?
దెబ్బలు పడితే ఎగస్ట్రాలు మాట్లాడావంటే మాటలు వినవా చెప్పేది?
No, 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 no.
అవన్నీ చూడు మరకలు పోయి తీసుకురాపో, తీసుకొచ్చి ఒకసారి చూడు శుభ్రంగా.
ఇదిగో నువ్వు తుడుచుకో, నన్ను అంటున్నావుగా.
నేను తుడవలేకేగమ్మా నేను తుడవమని చెప్పింది. లోపలికి అను కొంచెం. అలా కాదమ్మా, ఇదిగో ఇలా పెట్టేసి ఇలా అనాలి, అప్పుడు లోపల ఏమన్నా ఉన్నా వస్తుంది. అలా చెయ్యాలి పని. ఏంటి ఉరి ఉరి చూస్తావేంటి? కొడతావా ఏంటి? తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి రైస్ కడిగి పెట్టు.
నాకు రైస్ కడగడం రాదు, వెళ్ళి కడుక్కో.
ఏమిటి నాకే ఎదురు చెప్తావా? దెబ్బలు పడితే నీకేమనుకుంటున్నావో? ఎల్లు ఇల్లు రైస్ కడిగి పెట్టుపా.
నాకు రాదని చెప్తున్నానా?
ఎల్లు చెప్పిన మా పని చేయి.
ఇంకా నా సంగతి ఏంటో తెలియదు ముసలిదానికి, నేనేంటో చూపిస్తా.
ఏమిటి ఈ పిల్ల ఏళ్ళ లేదు, నా సంగతి ఏందో నీకు తెలుసా అని అడుగుతుంది. అంటే ఏం చేయాలనుకుంటుంది?
నీకు బియ్యం సరిపోతాయా?
ఇద్దరు మనుషులకి ఎట్లా సరిపోతాయి? ఇంత మటుకు నువ్వు తెలుసుకోకపోతే ఎలాగా? ఏం చెప్పానమ్మా, నిన్ను పని చేయమని చెప్పా, అందుకే నన్ను ఎగబడి కొడతావా? హలో మా, నీ కూతురు నన్ను ఎగబడి కొట్టిందమ్మా. ఎందుకంటే ఏం చేద్దాం అమ్మా, బియ్యం ఒక అరసోడు పోసి కడిగి పెట్టమ్మా అన్న, అందుకే నాకు ముసలిదానా నాకు పనులు చెబుతావా అని నన్ను ఎగబడి కొట్టిందమ్మా. గిన్నె తీసుకెళ్ళి మాడి మీద మాడి మీదే బాధింది.
నువ్వు రా. ఏమోలే మనవరాలు కదా, 4 రోజులు పనులు నేర్పి పంపిద్దామని నేను ఇంటికి తెచ్చుకుంటే అది నాకు ఏకమేకైందమ్మా.
అమ్మా అమ్మా, ఏది హిమాశ్రీ ఏది? ఎక్కడ తగిలిందమ్మా దెబ్బ? బాగా తగిలిందా? వెళ్దాంరా హాస్పిటల్ వెళ్దాంరా.
హాస్పిటల్ వద్దు ఏమొద్దులే అమ్మా, తగ్గిపోద్ది. కానీ ఇదిగో ఈ గిన్నెతో కొట్టిందమ్మా నీ కూతురు.
లే పైకి లే.
ఎందుకు లేవాలి?
ఎందుకు అమ్మమ్మని కొట్టింది? కొడతావా అమ్మమ్మని? పని నేర్పడానికి పంపించాక నేనే చెప్పా రోజు.
పన్నీరు పంపించో పొద్దు గూగుల్ పనులు చెప్తూనే ఉంది.
మరి ఆడపిల్ల పని నేర్చుకోవాలని కదా చెప్పింది.
అన్నం కూర అన్ని వండమంటుంది.
వండాలి, నేర్చుకో,
అన్నం కూర వండమంటుంది, నాకు రావని చెప్తున్నా గదుగుతుంది.
నేర్పిస్తానని చెబుతుంది కదా. అమ్మని కొట్టి అంత మాత్రమే దానివయ్యావా? పనులు చెబితే చెయ్యొద్దా? నువ్వు నేర్చుకోమని కదా నేను పంపించింది. రాను రాను చిన్న పెద్ద లేకుండా పోతుంది నీకు. పెద్దోళ్ళని ఎలా చూడాలో తెలియదా నీకు? నేను వచ్చేటప్పుడు కూడా చెప్పా బతిమలాడి, అమ్మ మాట అయినా అమ్మమ్మ మాట అయినా నీ లెక్కలేదా?
మా నా తప్పు అయిపోయింది మా, ఈసారి నుండి అమ్మమ్మ అలా అనను, ఏదో కోపంతో అన్ని పనులు చెప్పిందని అలా అన్నాను. సారీ మా, నన్ను క్షమించమా, నేను ఏదో పొరపాట్లో అలా చేశాను. అమ్మమ్మ అలా పనులు చెప్పేసరికి నాకు కోపం వచ్చింది. ఈసారి నుండి ఇలా చేయను.
ఏమోలేమ్మా, చిన్నపిల్ల తెలియక అలా చేసింది.
ఆడపిల్లలారా, అమ్మమ్మల్ని కొద్దిగా జాగ్రత్తగా చూసుకోండి అమ్మా. అమ్మమ్మల్ని కానీ నానమ్మల్ని కానీ ఎవరికి ఇలాంటి పరిస్థితి వచ్చే విధంగా చేయబాకండి. ఒక్కతే ఉంటుంది ముసలిది, ఆ ముసలిదానికి ఒకటి వండి పెట్టే విధంగా ప్లాన్ చేయండి. మీకు దండం పెడతానమ్మా, ఇటు కొట్టబాకండి అమ్మా దయచేసి ఎవరైనా.